హాయ్ అండి, నమస్తే. Welcome back to JHANSI'S TASTY FOOD. ఇవాటి మన వీడియో వచ్చేసి chepala pulusu. ఎంత టేస్టీగా ఉందంటే నిజంగా చాలా బాగా కుదిరింది టేస్టు. నేను చెప్పిన ఈ విధంగా మీరు ఒక్కసారి chepala pulusu చేయండి, మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోకుండా అస్సలు ఉండరు. ఎప్పుడు చేపలు తెచ్చినా సరే ఈ విధంగానే chepala pulusu పెట్టమని అడుగుతారు. డెఫినెట్గా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మనం లేట్ చేయకుండా తయారీ విధానంలోకి అయితే వెళ్ళిపోదాం. 2 కిలోల చేపలతో నేనైతే chepala curry చేస్తున్నాను ఇవాళ. షాపు వాళ్ళు ఎంత నీట్గా వాష్ చేసినా సరే ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి 3-4 సార్లు బాగా కడుక్కోండి. వాటర్ అంతా వెళ్ళిపోయేలాగా చిల్ల బేసన్లోకి పెట్టుకొని పక్కన ఉంచండి. తర్వాత స్టవ్ మీద పుల్కా ప్యాన్ పెట్టుకొని 6 చిన్న ఉల్లిగడ్డలను పెట్టి కాలుస్తున్నాను. ఇలా మంట మీద ఉల్లిగడ్డలను కాల్చి ఉడికించడం వల్ల కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకప్పుడు అయితే ఎక్కువగా కట్టెల పొయ్యి మీద కర్రీస్ చేసేవాళ్ళు కదా, అప్పుడు వాళ్ళు పొయ్యిలోనే ఉల్లిగడ్డలను పెట్టి కాల్చుకొని chepala pulusu అయితే చేసేవాళ్ళు. మంచి టేస్ట్ ఉంటుంది అట్లా చేస్తే. మీ దగ్గర పుల్కా ప్యాన్ లేదు, మాకు ఇలా కాలవడం ఇబ్బంది అనుకునే వాళ్ళు ఉల్లిగడ్డను 4 ముక్కల కింద కట్ చేసుకొని ప్యాన్లోకి వేసి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని జస్ట్ ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసి మిక్సీ పట్టేసేయండి. ఇలా ఇబ్బంది అనుకునే వాళ్ళు. కానీ ఇలా చేస్తేనే మంచి టేస్ట్ అయితే ఉంటుందని గుర్తుంచుకోండి. ఉల్లిగడ్డలు మంచిగా కాలాయి, అలాగే ఉడికాయి. వాటిని పక్కన పెట్టేసి అదే పుల్కా ప్యాన్ మీద చిన్న ఎండు కొబ్బరి ముక్క పెట్టుకొని జస్ట్ ఒక 30 సెకండ్స్ పాటు కాల్చుకొని పక్కన పెట్టుకోండి. ఉల్లిగడ్డలు కొంచెం చల్లారిన తర్వాత పొట్టు తీసేసుకొని ముందు వెనకాల ఉన్న భాగాలను కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికాయో ఉల్లిగడ్డలు. అలా మనము స్టవ్ మీద పెట్టుకొని కాల్చుకోవడం వల్ల. ఇలా ఇబ్బంది అనుకుంటే నేను చెప్పిన విధంగా ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని జస్ట్ ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకొని అయినా మిక్సీ పట్టేసేయచ్చు. కానీ ఇలా చేస్తేనే మంచి టేస్ట్ ఉంటుంది. ఉల్లిగడ్డలన్నీ నేను మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసి పక్కన పెట్టాను. ఇప్పుడు మరో చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి హోల్ గరం మసాలా స్పైసెస్ని వేసుకోండి. అలాగే మనం ఇంతకుముందు పుల్కా ప్యాన్ మీద ఎండు కొబ్బరి ముక్క కాల్చుకున్నాం కదా, అది కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టండి. ఇప్పుడు చేప ముక్కలకి మసాలాలంతా పట్టించాలి కాబట్టి వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్లో కానీ బేసన్లో కానీ మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను వేసుకోవాలి. దాంట్లోకి 1.5 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ని, అలాగే 1 టీ స్పూన్ పసుపుని, రుచికి తగినంత కారంని, నేనైతే 4 స్పూన్లు వేసుకున్నాను కారంను, 2 కిలోల చేపలు కాబట్టి. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసేసుకోండి. ఉప్పు కూడా కొంచెం వేసుకోండి, పులుపు కదా ఎక్కువగానే పడుతుంది. మళ్ళీ మనం పులుసు మరిగేటప్పుడు చెక్ చేసుకొని మళ్ళీ వేసుకుందరు. ముందుగానే ఎక్కువ మాత్రం వేయకండి.
ఉప్పు వేసుకోవడం అయిపోయిన తర్వాత మనం ఇంతకుముందు మిక్సీ పట్టిన మసాలా పౌడర్ ఉంది కదా, ఆ మసాలా పౌడర్ కూడా మొత్తం వేసేసుకొని ఆ తర్వాత మనము ఉల్లిగడ్డ పేస్ట్ కూడా మిక్సీ పట్టేసాం కదా, ఆ ఉల్లిగడ్డ పేస్ట్ని కూడా వేసేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ పేస్ట్ అంతా చేప ముక్కలకి పట్టేలాగా మంచిగా కలుపుతూ ఇక్కడ చూపించిన విధంగా ఆ పేస్ట్ అంతా చేప ముక్కలకి అప్లై చేస్తూ మంచిగా మసాజ్ చేయండి. ఇలానే అన్ని చేప ముక్కలకి అప్లై చేసుకొని మనం ఒక 30 మినిట్స్ పాటు వీటిని మ్యారినేట్ చేసామంటే ఆ మసాలా అంతా చేప ముక్కలకి మంచిగా పీల్చుకుంటుంది. అప్పుడు కర్రీ టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. చేప ముక్క కూడా మసాలా అంతా పట్టి మంచి టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం అప్లై చేసుకొని ఒక 30 మినిట్స్ పాటు మ్యారినేట్ చేయండి. ఆలోగా మనము టమాటా ప్యూరీని అయితే రెడీ చేసుకుందాం. 3 మీడియం సైజ్ టమాటాలను తీసుకుందాము. తీసుకొని నీట్గా వాష్ చేసి ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టాలి. ఆ మిక్సీ జార్లోకి ఇంతకుముందు ఉల్లిగడ్డ పేస్ట్ చేశాను, ఆ మిక్సీ జార్ అలాగే ఉంచాను. మళ్ళీ టమాటా పేస్ట్ కూడా చేద్దామని చెప్పి ఇలా టమాటా ముక్కలను కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోండి. అలాగే చింతపండుని ముందుగానే నానబెట్టుకోవాలి. మనం చేప ముక్కలు తీసుకొచ్చుకున్నాక ముందుగా చింతపండు నానేసామనుకోండి, మనం చేప ముక్కలను కడిగి ఆ మసాలా అంతా అప్లై చేసేసరికి మనకు చింతపండు చక్కగా నానిపోతుంది. మనం మంచిగా పిసుక్కొని రసం అయితే తీసుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఇలా మంచిగా పిసుక్కొని కొంచెం కొంచెం వాటర్ వేసి ఒక గిన్నె తీసుకొని దానిపై నుంచి చిన్న చిల్లుల బేసన్ పెట్టుకొని ఇలా చింతపండు రసాన్ని అయితే మొత్తం వడకట్టుకోండి. ఇలా మనం ముందుగానే చింతపండు రసాన్ని తీసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకి తర్వాత ఈజీగా కర్రీ అయితే చేసేసుకోవచ్చు. చూడండి, చింతపండు రసం అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పుగా ఉన్న ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి 2 గరిటెల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, చిన్న కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను వేసుకొని కొంచెం ఫ్రై చేయండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన టమాటా ప్యూరీ కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేయండి. ఇప్పుడు దీంట్లోకి గుప్పెడంతా పుదీనాని, 5-6 రెబ్బల కరివేపాకుని, పొడుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని 6-7, పావు టీ స్పూన్ పసుపుని, పావు టీ స్పూన్ సాల్ట్ని వేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేయండి. తర్వాత దీంట్లోకి ఫిష్ ముక్కలను పెట్టుకోండి. మనం ముందుగానే ఫిష్ ముక్కలకి మసాలా అంతా పట్టించి 30 మినిట్స్ పాటు మ్యారినేట్ చేసాం కదా, ఆ ఫిష్ ముక్కలన్నింటినీ కడాయిలోకి పెట్టుకొని క్లాత్ పట్టి ఇలా అటు ఇటు కడాయి పట్టుకొని కదపండి, సరిపోతుంది. స్టార్టింగ్ స్టేజ్లోనే కాబట్టి నేను స్పూన్ పట్టి మెల్లిగా తిరిగేస్తున్నాను. మనము ఎటు పడితే అటు అన్ని కర్రీలాగా వీటిని కలిపామనుకోండి, ఎక్కడికక్కడే పీసులు ఊడిపోతాయి. మెల్లిగా టర్న్ చేయండి. ఆ టర్న్ చేయడం రాకపోతే అలానే గిన్నెను పట్టుకొని అటు ఇటు ఊపండి, సరిపోతుంది. తర్వాత నేను ముందుగా మ్యారినేట్ చేసిన ప్లేట్ ఉంది కదా, దాంట్లో కొన్ని వాటర్ వేసుకొని ఆ వాటర్ వేసాను. తర్వాత చింతపండు వాటర్ తీసుకున్నాం కదా మనం ముందుగానే, ఆ వాటర్ కూడా వేసేసుకొని మరొకసారి కడాయి పట్టుకొని అటు ఇటు ఊపండి. స్పూన్ పెట్టి అస్సలు కలపొద్దు, ఊడిపోతాయి పీసులు. తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని ఉప్పు వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతి పౌడర్ని వేసుకొని మూత పెట్టేసి 7 నుంచి 8 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించామంటే chepala pulusu అయితే రెడీ అయిపోతుంది. మరొకసారి కడాయి పట్టుకొని అటు ఇటు ఊపేసేయండి, స్పూన్ పెట్టి అస్సలు కలపకండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. మనకి ఎంతో ఈజీ అండ్ టేస్టీ chepala pulusu అయితే రెడీ అయిపోయింది. అందరూ chepala pulusu చేయడం పెద్ద పని, చేయడం రాదు అనుకుంటారు. ఎవరైనా సరే ఒక్కసారి నేను చెప్పిన విధంగా చేయండి, మీకు పర్ఫెక్ట్గా chepala pulusu అయితే కుదురుతుంది. మీరు తప్పకుండా నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరిందో పక్కాగా కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, డెఫినెట్గా చేసి చూపిస్తాను. మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది, మీరు వెంటనే నా వీడియోస్ అయితే చూసేయచ్చు. వీడియో మొత్తం చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియోని ఫార్వర్డ్ చేయండి. Thank you for watching. Bye friends.